ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. ఈ మధ్య కాలంలో యాక్సిడెంట్స్ తక్కువయ్యాయరా నాయనా అనుకునే లోపే ప్రజెంట్ స్పెయిన్లో ఇంకో ఘోరమైన యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ గిన ఆ విజువల్స్ చూస్తేనైతే నిజంగా మతిపోతుందనే చెప్పాలి. అంత దారుణమైన యాక్సిడెంట్. అంటే దాని లోపల ఉన్న వాళ్ళకి ఎట్లా అనిపించిందంటే ఏమన్నా భూకంపం వచ్చిందేమో, లేకపోతే ఏమన్నా అర్త్ రెండు పార్ట్లుగా విడిపోతుందేమో అన్నంత లెవెల్లో సౌండ్స్, అదేవిధంగా బ్రేకేజ్ అంతా అయిందంట. అయితే స్పెయిన్లో జరిగింది. ఒక ట్రైన్ ఏమో ఒక దగ్గర నుంచి స్టార్ట్ అయింది, ఇంకో ట్రైన్ ఒక ఒక రైల్వే ట్రాక్ దగ్గరకు వచ్చిన తర్వాత మిస్కమ్యూనికేషన్ అయ్యి అక్కడ రెండు ట్రైన్లు ఒకేసారి గుద్దుకున్నాయన్నమాట. ఆ ఒక ట్రైన్లోనేమో టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు, ఇటేమో టూ ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఉన్నారు. ఇప్పటికే వంద మందికి పైగా గాయాలయ్యి ఇరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. అండ్ ఇంకొంతమంది లోపలనే ఉన్నారంట. ఇంత దారుణం జరిగింది కదా, అక్కడ ఉన్న వాళ్ళకి సంబంధించి మాట్లాడడానికి ప్రయత్నిస్తే అక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, స్పెయిన్ ఎక్స్ట్రీమ్లీ అక్కడ ఎవరైతే ప్రెసిడెంట్స్ వాళ్ళందరూ ఉంటారో వాళ్ళు కూడా దానిపైన మాట్లాడడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ చేశారంట. ఎందుకంటే ఒక ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ పర్ అవర్లో వెళ్తున్న ట్రైన్ ఇంకోటి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ పర్ అవర్లో వెళ్తుందంట. రెండు ఒకేసారి గుద్దుకోవడం ఏంటి, ఒక్కసారిగా కొలైడ్ అవ్వడం ఏంటి అంటే, ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఇటు నుంచి వస్తున్న ఒక ట్రైన్ ఇటు నుంచి వస్తున్న ఇంకో ట్రైన్ని ఒక్కసారిగా కొలైడ్ అయ్యాయంట. ఎందుకంటే ట్రాక్స్ వేరే ఉంటాయి కదా, ట్రాక్స్ వేరే ఉన్నప్పుడు ఇది ఎలా జరిగింది? అది కూడా ఏదో నార్మల్గా చిన్న సిటీయా లేకపోతే చిన్న స్టేటా లేకపోతే చిన్న కంట్రీ అంటే కాదు, అది ఒక పెద్ద రాజధాని. అసలు అది కంప్లీట్లీ స్పెయిన్ అనేది చాలా పెద్ద దేశం. మరి అలాంటి ఒక కంట్రీలో ఇలా జరిగింది అంటే ఖచ్చితంగా అక్కడ ఏదో సాంకేతిక లోపం ఉండి ఉంటుంది అని చాలా మంది చెప్పుకొస్తున్నారు. ఆ సాంకేతిక లోపంకి సంబంధించి కూడా అక్కడ ఉన్న రైల్వే అధికారులు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. మేము ఇండికేషన్ ఇచ్చాము, బట్ అక్కడ ఏం జరిగింది ఏంటనే తెలియదు. ఇంకోటి, ఏదైతే ట్రైన్ వస్తుందో అది సిక్స్ ఫార్టీకి స్టార్ట్ అయింది. అంటే మన టైం ప్రకారంగా చెప్తే అది మలాగా నుంచి సిక్స్ ఫార్టీకి స్టార్ట్ అయింది, అది మద్రిద్ వెళ్తుంది అనమాట. అదానికి సంబంధించి స్ట్రైట్ ట్రాక్, కొన్ని కొన్ని ఇట్లా టర్న్స్ ఉన్న ట్రాక్స్ ఉంటాయి కదా, అలా కాకుండా నీకు స్ట్రైట్ ట్రాక్, అలాంటిది స్ట్రైట్ ట్రాక్ ఉన్న ఇది సడన్గా రూట్ ఎందుకు మార్చింది అనేది ఎవరికి అర్థం అవ్వలేదు. ఫస్ట్ థింగ్, ఒక్కసారిగా క్రాష్ అవ్వడం. ఏదైతే ఆపోజిట్లో ట్రైన్ వస్తుందో దాని స్పీడ్ దీని స్పీడ్ చాలా తక్కువ ఉంది. కానీ ఇప్పుడు ఏదంటే ఒక ఎక్కువ స్పీడ్ ఉన్న వెహికల్ వచ్చి ఒక తక్కువ స్పీడ్ ఉన్న దాన్ని గుద్దితే ఖచ్చితంగా తక్కువ స్పీడ్ ఉన్న దానికి చాలా డ్యామేజ్ అవుతుంది. Because అది ఇది ఇంకా ఎక్కువ కొలైడ్ అయిపోయి పట్టాలు తప్పిపోయి ఆల్మోస్ట్ కొన్ని బోగీలు పక్కకు పడిపోయాయంట. అంటే అంత దారుణంగా అక్కడ ఇన్సిడెంట్ జరిగింది. కానీ అది చాలా లేట్గా తెలిసిందనమాట. స్పాట్లోనే అక్కడ ఎంతమంది చనిపోయారు ఏంటి, మరి ఎవరెవరికి గాయాలయ్యాయి ఏంటి, ఇంకా ఏం డీటెయిల్స్ ఏం బయటకు రాలేవు. బయటకు రాకపోవడంతో లోపల ఎవరెవరైతే ఉండిపోయారు, నేను చెప్పాను కదా, ఒక ఆయన అక్కడ ఉన్నారంట. ఆయన బతికి బయటపడ్డ వ్యక్తి బయటకు వచ్చి ఏమంటున్నాడంటే, ఆ సౌండ్ విన్నప్పుడు భూకంపం వచ్చిందేమో అనుకున్నా నేను, ఆ లెవెల్ ఆఫ్ సౌండ్స్ ఉండే. ఇంకోటి దానికి సంబంధించి రెండు కొలైడ్ అంటే గుద్దుకున్న తర్వాత రెండు పార్ట్స్, I mean అటొకటి ఇటొకటి పడిపోలేదు, అవి రెండు ఇంకా ఒకదానికొకటి అతుక్కొని ఇంకా ముందుకి ట్రావెల్ అయ్యాయి అనమాట. అంటే అటువైపు ఇటువైపు పడిపోయి ఉంటే ఆ సంఖ్య తక్కువ ఉండేది, కానీ అలా కాకుండా కంప్లీట్గా ఒకేసారి మొత్తం అది అది గుద్దుకోవడము అండ్ ఎట్ that స్పాట్లోనే అక్కడ ఎవరైతే ఇంకా చాలామంది ఆ అయిన వెంటనే దానికో దేనికో దానికో అదేమంటాం మన ఆ విండోస్కి తాకో, అదేవిధంగా కింద పడిపోయో తొక్కిసలాట్లు అలా కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారట. సో దీనికి సంబంధించి ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇంకేమీ రాలేవు. ఒక ఆయన అయితే బయటకు వచ్చారు, ఆయన ఫస్ట్ బయటకు వచ్చారనమాట, ఆయన చెప్పిన మాటలు అవి. ఇంకోటి, ఈ ట్రైన్స్ ఏవేవైతే ఉన్నాయో ఇవన్నిటినీ కూడా అసలు మీకు ఇన్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన తర్వాత కూడా ఆ రూట్లో ఎందుకు వెళ్ళారు అనే దాని మీద, ఇంతమంది ప్రాణాలు తీశారు అనే దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మరి అక్కడ ఎవరైతే నడిపించాడో ఆ వ్యక్తిదా తప్పు, రైల్వే అధికారులదా, లేకపోతే ప్రజలకి సంబంధించి ఎవరెవరైతే ప్రాణాలు తీస్తున్నారో అంటే మీరు కరెక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేనప్పుడు అలాంటిది ఏదో నార్మల్గా సి కంపారిజన్ కాదు, చిన్న చిన్న దేశాలు అనుకోండి లేకపోతే చిన్న చిన్న ప్రాంతాలు అనుకోండి, ఇలాంటివి ఏమైనా జరిగాయంటే సరే కనెక్షన్ కనెక్షన్లు చక్కగా లేవనో ఏదో చెప్పుకోవచ్చు. అట్లా కాదు కదా, ఈడ స్పెయిన్ అనేది చిన్న రాజధాని కాదు, చిన్న ప్లేస్ కాదు. మరి అలాంటి ప్లేస్ జరుగుతున్నాయి అంటే రెండు వేల ఇరవై ఆరు స్టార్టింగ్లో అబ్బాయి ఇంకా ప్రశాంతంగా ఉన్నది వాతావరణము అని అనుకునే లోపే ఇలా ఇంతమంది ఇరవై నాలుగు మంది ఒకేసారి చనిపోవడంతో అండ్ ఆ సంఖ్య ఇంకా ముప్పైకి పైగా కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి అని చెప్తున్నారు. ఇంకొంతమంది ఏంటంటే ఏదైతే ట్రైన్ ఉందో దాంట్లో మెకానికల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంట. మరి ఆ మెకానికల్ ప్రాబ్లమ్స్ వల్లనే ఆ ట్రైన్ తిప్పినప్పటికీ తిరగలేదా, ఇవేవి ఇంకా క్లారిటీ లేదు. దానికి సంబంధించి స్పెయిన్ గవర్నమెంట్ అయితే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. మరి చూద్దాము దానికి సంబంధించి ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ వస్తాయా లేదా అని. సో ఎవరెవరైతే చనిపోయారో వాళ్ళందరికీ సంబంధించి వాళ్ళ ఫ్యామిలీస్కి వాళ్ళ బయోడేటాని అదంతా కూడా పంపించడం జరిగింది. సో ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching Manam T V.